Welcome to SN Channel. Telangana రైతులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త తెలిపారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణ రైతులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త తెలిపారు. రైతు భరోసా, రైతు బంధు కార్యక్రమాన్ని అమలు చేస్తామని, సంక్రాంతి పండుగ తర్వాత పథకం నిధులు రైతుల అకౌంట్లో జమ చేస్తామని ప్రకటించారు. విధి విధానాలు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయిస్తామని వారు తెలిపారు. బీఆర్ఎస్ నేతలు చెప్పే తప్పుడు ప్రచారాన్ని రైతులు నమ్మవద్దని సీఎం చెప్పారు. వచ్చే అసెంబ్లీ సమావేశంలో రైతు బంధుపై విధి విధానాలు ప్రకటించే అవకాశం ఉంది. ఒక్కో ఎకరానికి 7,500 చొప్పున ఏడాదికి రెండుసార్లు 15,000 రూపాయలు చొప్పున రైతుల అకౌంట్లో రైతు బంధు వేస్తారు. రైతు బంధు కార్యక్రమాన్ని సంక్రాంతి పండుగ తర్వాత అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.